పాండవులు ఒప్పందం ప్రకారం 12 ఏళ్ల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని ఇంద్రప్రస్థానానికి వస్తారు. తిరిగి రాజ్యంలో తమ భాగం ఇవ్వవలసినదిగా వారు అడిగారు. కానీ దుర్యోధనుడు తిరస్కరిస్తాడు. పాండవులు శ్రీకృష్ణుడిని పాండవుల రాయబారిగా వెళ్ళమంటారు. శ్రీకృష్ణుడు హస్తినాపురికి చేరుకున్నాడు. కృష్ణుడు వస్తున్నాడని విని కౌరవులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. కృష్ణుడు ధృతరాష్ట్రునితో, నేను వచ్చిన పని వివరిస్తాను. పాండవులు ఒప్పందం ప్రకారం 12 ఏళ్ల వనవాసం, ఒక సంవత్సరం అరణ్యవాసం పూర్తి చేశారు. వారికి రావలసిన రాజ్యభాగం ఇవ్వమని అడగడానికి వారి దూతగా నేను వచ్చాను అని చెప్తాడు. అప్పుడు దుర్యోధనుడు, కృష్ణ, ఎటువంటి పరిస్థితుల్లోనూ పాండవులకు ఒక్క అంగుళం నేల కూడా ఇవ్వము. చేతనైతే యుద్ధం చేసి గెలుచుకోమని చెప్పు అని అంటాడు. కానీ ధృతరాష్ట్రుడు, నాయనా దుర్యోధన, వారు మాత్రం నీ సోదరులు కారా? నీ మొండితనం మానుకొని వారితో స్నేహం కలుపుకో అని చెప్తాడు. ఇష్టం లేని దుర్యోధనుడు సభలో నుండి వెళుతుండగా, ఈ సమయంలో సభను త్యజించి వెళితే మళ్ళీ మనం కలుసుకునేది రణభూమిలోనే.